కంది గ్రామంలో వీరశైవ లింగాయత్ సమాజం ఆధ్వర్యంలో విజయవంతంగా సర్పంచ్ పదవి కాలం పూర్తి చేసుకున్న కంది గ్రామ సర్పంచ్ విమల వీరేశంకు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సమాజ సభ్యులు మాట్లాడుతూ వీరశైవ లింగాయత్ మహిళగా తన ఐదు సంవత్సరాల పదవి కాలంలో ఎలాంటి మచ్చ లేకుండా పూర్తి చేయడం చాలా గర్వంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ప్రసాది మధుశేఖర్, సీనియర్ నాయకులు కొంక రాజేశ్వర్, జిల్లా యువజన అధ్యక్షులు బుగ్గన్నగారి మల్లికార్జున్, పట్లోళ్ల శివరాజ్ పాటిల్, నవీన్ రామోజీ, నాయికోటి జగదీశ్వర్, బుగ్గన్నగారు వీరేశము, అశోక్, గణేశం, శ్రీశైలం పాటిల్, సంగారెడ్డి జిల్లా మహిళా విభాగం నాయకులు శ్రీమతి మంజుల కైలాస్, గౌరవ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు పట్లోళ్ల అరుణ, కరుణ, అన్నపూర్ణ, వసంత, సంతోష, శోభ, శశికళ, అనిత పాల్గొన్నారు.
కంఠే విష్ణుసమాజితః మూలే తత్ర యుతో బ్రహ్మమాధ్యే మాతృణా స్మృతః కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో చ యజుర్వేదో సామవేదో అథర్వణః అంగే సవితా సర్వే కలసముదమాయితః గాయత్రే చ సావిత్రే శాంతిపుష్టే శ్రామయో వస్తారూజ తస్మాన్నర్మమోయేక్షయాజిన్వత ఆపోదయతా చ నః శుద్ధోదకేన స్నానం పరికల్పయామి. ఓం అపాయుధాంతి సర్వప్రదావనాశనే శుభకరే సర్వార్థ సంపత్కారే తేజోరాజం శేష నమో శంకరాయ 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 మంగళం శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళ భద్ర మంగళం శిశురవాస మంగళం శివవినాథ మంగళం అయ్యనీకు మంగళం శివయ్యనీకు మంగళం అమ్మ నీకు.
ಜಂಗಮ ರೂಪನೆ ಬಸವಣ್ಣ, ಜಗದೋದ್ಧಾರಕ ಬಸವಣ್ಣ, ಕಲ್ಯಾಣ ವಾಸನೆ ಬಸವಣ್ಣ, ಕಾರುಣ್ಯ ಮೂರುತಿ ಬಸವ.
అట్లనే కూర్చోండి, అట్లనే నిలబడండి. అక్కడ సైడ్కు బసవేశ్వరుడు నేను పక్క వెనక నిలబడండి. సార్ మీ బొట్టు పెట్టేసేయండి సార్. జిల్లా అధ్యక్షులు వాళ్ళ పదవి ముందుకు వచ్చి చేయండి సార్. కుంకుమేనాయనభోచితాన్ సర్వాలంకరణార్థముక్తిః దేవత్వాం ప్రతిగృహీయతాం. ఆరిద్రా కుంకుమాచూర్ణ వస్త్రాదివస్త్రాదివసానాన్యాశ్రయే ధేనో సుభిగా భూయమా గతినో దేవసోమః అశ్వవల్యం పరికల్పయామి.
గురు బసవలింగాయ నమః.
బసవలింగ
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం శ్రీ గురు బసవలింగాయ.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం శ్రీ గురు బసవ
డైరీ ఇది టైం పాస్ ఎప్పుడైనా పొద్దున్నప్పుడు బసవేశ్వరుని చరిత్ర చదువుకోవాలి.
మహాత్మా బసవేశ్వర మహారాజ్ की శతాయ పురుషస్యతేంద్రియ ఆయుర్దేవేంద్రియ ప్రతిష్టతే. శ్రీ మహాత్మా బసవేశ్వర సంపూర్ణ అనుగ్రహ ఫలసిద్ధిరస్తు తదాస్తు. శ్రీ మల్లికార్జున స్వామి సంపూర్ణ అనుగ్రహ ఫలసిద్ధిరస్తు తదాస్తు. జయమంగళం జయ నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర. బ్రాహ్మణ ఉపహారతి ఏకదైవ యజమానశాయ చేతో దదాతి. శ్రీ మహాత్మా బసవేశ్వర మహారాజ్ की జై.
బసవలింగాయ నమః. ఈనాడు ఎంతో శుభదినము. బుగ్గన్న గారి వంశంలో ఒక మంచి పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి ఈ నవదంపతులు, యువ దంపతులు, ఈ యొక్క ఎంత చెప్పినా తక్కువనే ఈ దంపతులకు. ఈ యొక్క విమల వీరేశం గారుల గురించి రెండు నిమిషాలు మాట్లాడాలి. ఈ యొక్క అంకెనపల్లి గ్రామంలో మన తెలంగాణ ఆడబిడ్డగా పుట్టి ఈ యొక్క కందికి ఈ యొక్క వీరేశంకు పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇప్పటికి కూడా బుగ్గన్న గారి వంశంకు ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి, వెన్న తెచ్చినటువంటి ఈ మహామనిషే మన విమల గారు. ఇట్టి విమల గారు గత ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క కంది గ్రామానికి సర్పంచ్గా అహర్నిశలు కష్టపడి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకొని అందరి మన్ననలు పొంది, నేను బయట చాలామంది మా దగ్గర నా దగ్గరికి వచ్చి అడిగిన, అరే మీ లింగాయత్ అంట ఆమె చాలా మంచిగా మాట్లాడుతుంది, నవ్వుకుంటా మాట్లాడుతుంది, మంచి సమాధానం ఇస్తుంది అనేటటువంటి ఆ యొక్క పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి వ్యక్తి మహామనిషి ఈ విమల వీరేశం గారు. ఇటువంటి ఈ యొక్క మంచి మనుషులకు మనము మంచిగా అంటే ఒక ఉన్నతరంగా గౌరవంగా సన్మానం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత సమాజం పక్షాన ఈరోజు అనుకోకుండా, అంటే ఇంకా చాలా మంది రావాల్సిందే కానీ అనుకోకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము పెట్టుకున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు కొంక రాజేశ్వరన్న గారు, మన యువజన అధ్యక్షుడు మల్లికార్జున్ గారు, తర్వాత శివరాజ్ పటేల్ గారు, ఇంకా వచ్చినటువంటి నవీన్ రామోజీ కానీ, శ్రీశైలం పటేల్ కానీ, మన అశోక్ అన్న కానీ, ఇంకా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా మన గణేష్ అన్న కానీ తను కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తున్నా. మహిళా మనులు కూడా ఈ యొక్క మహిళా వర్గానికి కూడా నేను ప్రత్యేకంగా వీళ్ళందరికీ మహిళలందరికీ వచ్చినటువంటి నా అక్క చెల్లెలందరికీ కూడా నేను పాద నమస్కారాలు చేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని మనము మున్ముందు కూడా ఇప్పుడు ఈ యొక్క సర్పంచ్గా పదవి విరమణ పొందిన తర్వాత మరి మున్ముందు మనము సమాజానికి సేవలు చేయాలని చెప్పేసి ఉద్దేశంతో తాను ఈ దంపతులు సమాజ సేవకు రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాజకీయంగా కూడా ఈ కుటుంబంలో ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి కుటుంబము. ఈ కుటుంబంలో మున్ముందు కూడా ఇంకా రాజకీయంగా వీళ్ళ కుటుంబంలో నుంచే మంచి మంచి పదవులు పొందాలని చెప్పేసి ఆ విశ్వగురు మహాత్మా బసవేశ్వరుని కోరుకుంటూ, ఆ యొక్క కార్యక్రమానికి వీళ్ళకు మన జిల్లా సమాజము వెన్నుంటి ప్రతి దానికి కూడా అనునిత్యం మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికి కూడా మరి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, రాబోయే రోజుల్లో మార్చి పదవ తారీఖు మహిళా దినో మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమం జరుపుకో జరుపుకుంటున్నాం కాబట్టి అట్టి కార్యక్రమానికి కూడా వీళ్ళిద్దరూ ముందుండి సహాయ సహకారాలు అందిస్తూ ఘనంగా ఇంచుమించు మూడు వేల మందితోటి మనం కార్యక్రమం అనుకుంటున్నాం. అట్టి కార్యక్రమానికి రథసారథులుగా వీళ్ళు ఉండి ఆ యొక్క రథాన్ని ముందుకు నడిపించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చిన విచ్చేసినట్టు విచ్చేసినటువంటి మహిళా మనులు కానీ, అన్న చెల్లెలు, అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెలు అందరికీ కూడా మరొకసారి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ తెలుపుతూ ముగిస్తున్నాను.
శ్రీ గురు బసవలింగాయ నమః. ఈరోజు వీరశైవ లింగాయత సమాజంలో గత రెండు వేల తొమ్మిదిలో సాధించుకున్నటువంటి బీసీ అయినందున ఒక వార్డు మెంబర్ నుంచి మొదలుకొని ఒక ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ చైర్మన్ వరకు కూడా మనం ఒక ప్రభుత్వంలో ఒక వేదికగా ఉన్నాం. ముఖ్యంగా వీరశైవ లింగాయత్ మహిళగా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎలాంటి అవాంతరాలు లేకుండా ఒక ఐఐటి, ఎందుకంటే ప్రపంచంలోనే ఒక గుర్తింపు కలిగిన ఐకాన్గా ఉన్నటువంటి కందికి సర్పంచ్గా పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మహిళల్లో కూడా రాజకీయ శిక్షణ తరగతుల్లో భాగంగా మహిళా దినోత్సవంలో కూడా ట్రైనింగ్స్ కానీ, రాజకీయ భవిష్యత్తులో ఎట్లా ఉండాలి, ఫ్యూచర్లో మనకు వచ్చిన రిజర్వేషన్లు ముందుకు తీసుకెళ్లి చాలా మంది చూస్తున్నా వీరశైవ లింగాయతుల్లో మున్సిపల్ చైర్మన్ వరకు కూడా వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి, జిల్లా పరిషత్ చైర్మన్ గా పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఫ్యూచర్లో దీన్ని కూడా మహిళా రిజర్వేషన్ పూర్తి చేసుకొని జిల్లాలోని సంగారెడ్డి జిల్లా కాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వీరశైవ లింగాయతులు కూడా ఈ యొక్క అవకాశాన్ని తీసుకొని మహిళలు ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
కంది గ్రామ సర్పంచ్గా ప్రథమ పౌరాలుగా ఎన్నుకున్నటువంటి కంది గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు పదవి విరమణ కార్యక్రమానికి సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు వీరశైవ సమాజం నుంచి నా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు ప్రతి ఒక్కరూ విచ్చేసి ఇక్కడ మాకు ఇద్దరికి కూడా సన్మాన కార్యక్రమం చేసినందుకు వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. సదా మీ సేవలో ఉంటాను. సమాజ సేవలో మీరు ముందుండి నడిపిస్తే, సదా ఆరోగ్యకరంగా ఉన్నట్లయితే నేను అన్ని కార్యక్రమాల్లో పాల్గొని అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుంటానని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు.